మీకు Mydukur Municipality ఏఈ గారు కానీ కమిషనర్ కానీ మీకు నీళ్లు మేము సప్లై చేయలేము, మీకు మీరు మీరు పన్ను కడుతున్నారు కాబట్టి మీ కొలాయి కనెక్షన్ కూడా తప్పిస్తాము, మీ మీ మాకు చేత కాదని చెప్పండి, మేము సొంతంగా సరే బిగించుకొని మేము నీళ్లు సప్లై చేసుకుంటాము, మేము బోర్ వేసుకుంటాము, మా తిప్పలు మేము పడతాము, మీకు చేత కాకుండా చెప్పండి.
Mydukur Municipality పదకొండవ వార్డు పరిధిలోని మారుతీనగర్లో మంచినీటికి బదులుగా కుళాయి పైపుల్లో బురద నీరు వస్తుండడంతో అక్కడి ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బురద నీళ్లు వస్తున్నాయి, సమస్యను పరిష్కరించండి మహాప్రభో అని మొరపెట్టుకుంటే కుళాయి నీటిని వడగట్టి కాంచుకొని తాగండి అని ఉచిత సలహా ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారని మున్సిపల్ అధికారులపై మండిపడుతున్నారు. ఇంత పెద్ద మున్సిపాలిటీలో మారుతీనగర్కు మంచినీటిని సప్లై చేయడం చేతకాకపోతే మాకు చేతకాదని ఒప్పుకుంటూ కుళాయి పన్నులను బేషరతుగా రద్దు చేస్తూ మేము కట్టిన డిపాజిట్లను కూడా తిరిగి ఇచ్చేయండి అంటూ మున్సిపాలిటీ అధికారులను డిమాండ్ చేశారు.
ఇక్కడ మారుతి నగర్ సాయిబాబా గుడి దగ్గర పక్కన ఉన్నాము. మేము నీళ్లకు ముప్పై ఏళ్ళ నుంచి మాకు ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా సౌకర్యంగా వస్తున్నాయి నీళ్లు. కాబట్టి కాకపోతే ఈ ఐదారు నెలల నుంచి ఈ నీళ్ల సౌకర్యము మాకు అసలు అందుబాటులోనే లేకపోయింది. ఎందువల్లన అంటే ఎండలకు నీళ్లు రావడం లేదు, అది ఇది అని చెప్తున్నారు. దానివల్ల మేము సార్ ట్యాంకర్లన్నా పంపించండి, మాకు ఇబ్బందిగా ఉన్నాయి నీళ్లతో అని చెప్పాము సార్ ఏఈ వాళ్లకు, మైదుకూరు ఏఈ వాళ్లకు. కానీ వాళ్ళు రోజు మార్చి రోజు ట్యాంకర్ ఏమో పంపిస్తా ఉన్నారు. అలా పంపిస్తా ఉన్న తర్వాత ఏమైందంటే ములపాక నీళ్లు మీకు పంపిస్తాము, ఈ ట్యాంకర్లు అనేది ఆపేసేసి మీకు ములపాక నీళ్లు పంపిసి సప్లై చేస్తాము అని చెప్పినారు. కానీ ఆ ములపాక నీళ్ళు ఏమో వస్తా ఉన్నాయి. వస్తా ఉండడం వల్ల దాంట్లో ఏమైందంటే ఒక ఒక బిందె మాత్రము ఫస్ట్ స్టార్టింగ్ అంటే తేరిన తర్వాత తెల్లగా వస్తాయి ఫస్ట్. ఆ ఒక బిందె తర్వాత ఎర్రగా కొన్ని, ఆ పచ్చగా కొన్ని, ఇలా రంగులు రంగులుగా మారుతా వస్తాయి. ఆ నీళ్లు మేము ఎటువంటి వాటికి కూడా యూజ్ చేయలేకపోతున్నాము. అవి చెట్లకు ఏదో కింద పోసి ఇండ్లు వాకిళ్ళు అల్లుకోవడం వరకు కూడా పనికి రాకోకుండా ఉన్నాయి. అటువంటి నీళ్లను మమ్మల్ని తాగడానికి, పోసుకోవడానికి అవే వడగట్టుకొని మీరు తాగాల్సింది ఉంటుంది, మేము పంపించము, ట్యాంకర్లు కూడా మీకు సప్లై చేయము అని వాళ్ళు ఏఈ సార్ వాళ్ళు మాకు ఇబ్బంది పెడుతున్నారు. అసలు ఇప్పుడు చూడండి, పద్దన పెట్టాము, ఏడు గంటలకు పెట్టాము ఈ బిందెలు ఇవన్నీ. ఇప్పటికి కూడా మాకు సాయంత్రం ఆరు గంటలు అయితున్నా కూడా మాకు నీళ్లు అనేవి పంపించకుండా ఉన్నాము. ఆ సార్ వాళ్ళకి ఫోన్లు చేసి చేసి మాకు విసుగొచ్చిపోయింది. అసలు ఫోన్లు రిప్లై చేయరు, రిప్లై ఇచ్చినా కూడా పంపిస్తాంలే అనే మాట తప్పంగా నెక్స్ట్ మాట మాత్రం రాని రాదు.
మాకు గత జనవరి నెల నుంచి నీళ్ళ ప్రాబ్లం ఎక్కువగా ఉంది.
నా నె దాదా దాదాపు నా నెలలు అవుతుంది నీళ్ళ ప్రాబ్లం వచ్చి. ట్యాంకర్లు మాకు సరి సక్రమంగా మూడు రోజులకు నాలుగు రోజులకు ట్యాంకర్ పంపించి ఒక్కొక్క డమ్ము ఒక్కొక్క డమ్ము మాత్రమే పట్టిపోతారు. కాకపోతే ఈ ములపాక నీళ్లు ఇరవై రోజు గత ఇరవై రోజుల నుంచి ములపాక నీళ్ళు వస్తున్నాయి. ములపాక నీళ్ళు వచ్చేదాన్ని మేము ట్యాంకర్లు తోలడం లేదు. ములపాక నీళ్ళు మీ ఈ రక ఈ విధంగా నీళ్లు వస్తున్నాయి.
ఈ ఈ రకంగా ఉన్నాయి నీళ్ళు మాకు.
ఈ నీళ్ళే పట్టుకోండి, మేము ట్యాంకర్లు తోలము, మేము ట్యాంకర్లు అయితే పంపేము, మేము స్టాప్ చేసినాం ట్యాంకర్లు అనే మాట చెప్తూ ఏఈ గారు చెప్తున్నారు. కాబట్టి అందులో మాకు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఏనాడు లేనటువంటి నీటి కొరత ఈ రోజు ఎందుకు వచ్చింది? మాకు వస్తే మాకు వచ్చేటటువంటి పైపు కనెక్షన్ తారుమారు చేసి పైన ప్రజల పైన ముందుండే ప్రజలకు రాకుండా తగ్గుకు ఎట్లొస్తాయి నీళ్లు?
పైకి పెట్టినారు.
ముందు పైన నీళ్ళకు రాకుండా తగ్గుకు ఎట్లొస్తాయి? కాబట్టి మాకు వచ్చే పైప్ కనెక్షన్ దగ్గర వాళ్ళు పైప్ లైన్ మార్చినారు. ఆ పైప్ లైన్ మార్చినటువంటి పైప్ లైన్ మాకు ఎంటమ్మడి చూపించి మాకు పరిష్కారం చేయవలసిందిగా మున్సిపల్ ఏఈ గారిని కానీ కమిషనర్ గారిని కానీ కోరడమైనది.
సో మీ డిమాండ్ ఏంటి?
మాకు పైప్ లైన్ మార్చాలా?
మా డిమాండ్ ఏం లేదు సార్, మాకు మా పైప్ లైన్ ఓపెన్ ఆడ పైప్ లైన్ మాకు వచ్చే కనెక్షన్ ఓపెన్ చేయించి మాకు అక్కడ పైప్ లైన్ చూపించాలా, మాకు మాకు నీళ్లు రావాలా,
మా పైపు మాకు మార్చమని సార్. అది
మీకు శుద్ధమైన నీళ్లు రావాలా?
మాకు ఇరవై ఏళ్ళ నుంచి
మాకు శుద్ధమైన నీళ్లు
పైప్ లైన్
నీళ్ళు రాకుండా
రావాలా,
మారుస్తారా మార్చారా పక్కన పెడితే మీకు మంచి నీళ్లు కావాలి,
సమస్య ప్రాబ్లం ఎందుకు పోయింది సార్ మాకు?
మంచి నీళ్లు కావాలా మాకు,
కావాలా?
అంతే కదా?
అంతే. అది పరిష్కారం చేయమని.
కంటిన్యూగా నీళ్ళు రావాలి, టైం టు టైం లేదు.
ఉమ్.
మా ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళు వచ్చేది.
ఈ రోజు ఈ రోజు ఐదు రోజుల కిందట ట్యాంకర్ ఐదు రోజుల కింద ట్యాంకర్ పంపించిండ్రు. ఈ రోజు వరకు ట్యాంకర్ రాలే.